Please do subscribe to Prajabheri News Channel.
అక్షతాలు సమర్పయామి, పుష్పం పూజయామి, పసుపు కుంకుమ ఇక్కడే పెట్టింది, ఇది ఇక్కడే పెట్టి పుష్పం పూజయామి. పుష్పం పెట్టు ఒకటి వినాయకుడికి. పసుపు కుంకుమ వేసుకో.
వీడియోలో కొంచెంసేపు రా. చీర పళ్ళు అక్కడ దాకా పోయిందా?
ఏం కదా.
పెట్టావా? He's not coming. ఎక్కడుంది? అమ్మ ఇప్పుడు చదువుదామనేనా?
అనుకుంటా. ఊరికి గోతున ఇక్కడే పోసుకుంటా.
అమ్మ నువ్వు స్టార్ట్ చేయి.
ఓం భూర్ అక్షంతలు తీసుకొని ముక్కు మూసుకున్నాను. ఓం భూర్భువ స్వః భర్గో దేవస్య ధియో ప్రచోదయాత్. అత్యంత పరిశించామి అమృతమస్తు అమృతోపాసన. ఓం ప్రాణాయామం చేసుకో 2 సార్లు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఆచరణ చేసుకో 3 సార్లు.
చెప్పనా?
ఎందుకు ఊరికే ఉపచార. పంచామృత స్నానం సమర్పయామి. ఇట్లా చూపించి ఆయనకి ఇట్లా వేసేసుకో. స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి. 2 అక్షంతలు వేసుకో. నువ్వు ఇవన్నీ చేస్తావా అన్నావు కదా మంత్రాలు చదవకుండా, నేను అవి అక్షంతలు తీసుకో వేసుకో. వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం మాత్రం మధ్య వెళ్తూ తీసుకొని ఆయనకి ఇలా ఇలా అని ఇద్దరికి ఇట్లా తీసుకొని ఇలా అనాలి. ఉదరం పూజయామి, గౌరీ నమః హృదయం పూజయామి, కంబుకంఠాయ నమః కంఠం పూజయామి, సువాసిన్యై నమః ముఖం పూజయామి, స్వర్ణముఖాయ నమః కంఠం పూజయామి, స్వరూపాయ నమః నాసికాం పూజయామి, యోగనిద్రాయ నమః పాదుకాం పూజయామి, శ్రీ గణేశాయ నమః సర్వాణి పూజయామి. ఇప్పుడు శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధూపం చూపించు. గణేశాయ నమః ధూపం దర్శయామి. ఇంకో ధూపం వెలిగించచ్చుగా మీరు.
నువ్వు అక్కడ వెలిగించి పెట్టావు
అది పోయింది ఎందుకు?
ఈయన దగ్గర అసలు ఆగట్లేదు పువ్వు.
కాళ్ళకు పెట్టు. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. దీపం దర్శయామి.
ఇది సరిగ్గా వెలగలేదు.
నైవేద్యం ఒక అరటిపండు పెట్టు.
ఒక్క నిమిషం ఆగు. మమ్మీ స్టార్ట్ అయితే అయింది కదా, నీకు ఇంకేం ప్రాబ్లం లేదు కదా? ఆగు. మంచి కాలం.
అట్లా ఆపేసి ఉండని ఉండని దానిపైన అట్లాగే పెట్టేసి అది వెనకాల, లేకపోతే ఇక్కడ పెట్టేస్తాను. అది కాసేపు ఆగితే అదే కొండెక్కుతుంది.
ఆగితే అదే ఆగిందా?
అమ్మా నైవేద్యం సమర్పయామి. ఒక అరటిపండు పెట్టు వినాయకుడికి.
కింద పెట్టచ్చా? ఏం కదా?
పెట్టు, తినండి, నో ప్రాబ్లం. అత్తయ్య ఎట్లా చేస్తారో తెలియదు కానీ నేను మాత్రం అన్ని షార్ట్ కట్లు చేస్తుంటా. లల్లి కలిపేసేది,
ఇంత ప్రాసెస్ ఏం లేదు నాకు.
లల్లి అయితే ఇరగదీస్తుంది.
నాకు ఇంకా ఏం ఏదో గౌరీ పెడతా.
చేయాలి, వాళ్ళు ఎప్పుడో ఒకసారి కదా చేసేదని.
అదే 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 అదే. అంటే కృష్ణుడిది పూజ లోపల చేసేస్తా కదా.
అవునా, పొద్దునే చేసేసాను నేను.
అదే అదే మళ్ళీ నేను కృష్ణుడిలో ప్రత్యేకంగా ఏం పెట్టుకోను.
తాంబూలం సమర్పయామి. తనుజాయ సార్వభౌమాయ మంగళం. పంచామోహన రూపాయ గీతాచార్యాయ మంగళం. కాలుతోందా నీకు? నీ పక్కన తీసుకొచ్చేసినట్టున్నాడు చిన్నగోడు, ఎక్కడ పెట్టుంటాడు.
లేదు కదా అక్కడ హారతి వాడికి లేదు.
రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఇట్లా ఇట్లా అన్నా నేను, ఆగం కాదు.
సరే ఓకే.
అత్తయ్య ఆఖరికి వాళ్ళకి
ఆహా లేదు, ఒక సడన్గా భయపడ్డా.
ఇప్పుడు ప్లేట్ ఇచ్చేసాను కదా. నాకు 2 అక్షంతలు తీసుకున్నాను, మంచి తీసుకోను.
ప్రచోదయాత్. శ్రీ వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి త్రిశక్తి నిరూపిణి బాలా దుర్గా చండీ నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రదక్షిణము అని
అట్లా ప్రదక్షిణ.
లాస్ట్ చేసుకో.
సరే, ఇప్పుడు ఏం చేస్తావంటే నాన్నని కూడా రమ్మని కాస్త దీపాలు వెలిగించండి.
నెక్స్ట్
పాప నూనె వెయ్యండి కొంచెం కొంచెం మీరు. వదిన వాటిల్లో నూనె వేయండి.
సరే. నాని ఒకసారి ఇటు రండి.
పాపమే తిడతాడే.
అబ్బా పాపం అనకమ్మ, ఒకటే రోజమ్మా.
అంతే అంతేగాని నేను ఇవి పక్కకు తీస్తా.
Let me go try.
నాలుగిట్లో వేసినా సరే తలా కొంచెం.
నాని వాడిని కూడా చెప్పులు ఇప్పేసి ఒకసారి రమ్మని చెప్పండి. అవి చెప్పులు ఇప్పేసిరా.
వీటిల్లో నాన్న నేను ఊరికే తడిపే పెట్టా కదా, కింద నుంచి వేయండి.
Let me put it on the fire.
వీటిలో పోయాలనా?
Let me put the fire.
ఇదేదో ఉంది, నూనె బాగానే ఉంది.
అవి పెద్ద వెనకాలవి పిల్లలు వెలిగించినవి
Let me put the bucket on the fire. Let me put it on the fire.
వాటితో సరిగ్గా కన్నా వెలిగించు.
We need to find who's the fire.
నాకు కూడా తీయవా మంచి ఫోటో చేతులు
ఉందా?
The fire.
ఉందా వాళ్ళకి కూడా? ఓకే,
కొంచెమే. నాని
Let's put it on the fire.
ఊరికే వడ్డించారు కదా, వడ్డించారు కదా
వాటి అది కాదు, ఇక్కడ కాదు, కొంచెం వాటితో పాటు నూనె వేయించవా లల్లి?
Let's put it on the fire.
ఇలారా
ఇక్కడ పెట్టు, దాని మీద పెట్టు, ఇక్కడ పెట్టు.
నానమ్మ.
ఆయిల్ బాటిల్ తీసుకో.
పట్టుకు, నువ్వు పట్టుకో, బళ్ళ చూస్తాడు వాడు.
అది ఒక కింద అడుగు మామూలు కొంచెం పోయిండ్రి.
వాణి.
చాలు చాలు, అటు దాంట్లో పోయి సుగు.
సెగొస్తుందేమోనమ్మా ఇద్దరికి.
అదే అదే, అందుకోసం
Let me put it on.
Nani.
Let me put my phone.
ఏం కాదు, పిలుస్తానంట రావు.
You back. Dining వచ్చి అక్కడ ఉంది టేబుల్ పైన.
కానిస్తే ఇవి కొండెక్కేలోగా మనం దీన్ని హారతిద్దాం వీటిని.
అవునా?
ఎన్ని? 11, 11.
10 అంటే మరీ 10 అంటే బాగోదని. రండి.
అదే అదే.
సౌజిదా, రండి, పట్టుకోండి, పాట పాడుకో. బృందావన మధుసూదన పాడండి.
హరీష్.
బృందావన మధుసూదన దేవకీ వసుదేవానందన బృందావన మధుసూదన దుష్ట మామను చంపకైదున అష్టమి రాత్రిన దుష్ట మామను చంపకైదున
ముగ్గురు ఉండకూడదురా.
నేను తీస్తున్నా.
అష్టమి అర్ధరాత్రిన పుట్టిన బాలుడా బృందావన మధుసూదన దేవకి వసుదేవానందన బృందావన మధుసూదన కాలు నిడగొల్ల పిల్లలు తెచ్చిరి మల్లెల దండలు రేపల్లె వాడ వనితలు ఇచ్చిరి మంగళ హారతులు అందాల బాలుడా బృందావన మధుసూదన దేవకీ వసుదేవ నందన బృందావన మధుసూదన. మీరు కూడా
పెట్టనా కింద? పెట్టేసేయచ్చా?
ఇలా చెంబు మీద పెట్టు. ఈ గొడవ అట్లా ఎందుకు పెట్టాలి మనం అట్లా. ఓకేనా? ఒక పని చెయ్యి.
అమ్మా.
చూపించి నువ్వు కూడా దండం పెట్టుకొని సిరా పట్టుకొస్తే నైవేద్యం పెట్టి. బుజ్జిగాడు అయితే హడావిడిలో ఉన్నాడు టపాకాయలు.
This is a prank.
ప్రాంకా? ఎవరన్నా నిన్ను ప్రాంక్ చేసింది?
ఓకేయా?
చూసుకో.
ఒక్కసారి చూసుకోవడం కాదు.
నువ్వు రావా మా ఇంటికి అన్నాడు. నెక్స్ట్ ఇయర్ నుంచి ద్వాదశికి ఎక్కడికి వెళ్ళను వాడు అడిగాడు తెలుసా? You are also coming Radhayamma my home. ఇది కాదారా అన్న. No no, that is my home.
ఎప్పుడన్నా
మధ్యాహ్నం ఇవన్నీ సర్దుకుంటుంటే దేవుడి ఇంట్లో
ఇవల్ల
పార్టీ ఇక్కడ ఉంటుందని చెప్పా తెలుసా? ఎంత మాట్లాడాడు వాడు ఆ మాట.
మాటలు బాగా బాగా అయింది మాటలు.
బాగా.
ఇది కాదంటనా ఇల్లు?
మమ్మీ, దేవుడి కప్పే కదా ఇది?
అమ్మా దేవుడి కప్పు నాన్న, దేవుడి కప్పు ఇక్కడ పెట్టి ఇట్రా ఇటు పక్క.
ఇది దేవుడి కప్పే కదా? తీసుకెళ్ళారు.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. కింద నీళ్ళు చల్లేసి ముద్రాకోసనం సమర్పయామి. ఇప్పుడు ప్రదక్షిణ చేయి. అత్తయ్యకు పువ్వు, నాకు పువ్వు, నీకు పువ్వు అని పువ్వులు తీసుకొని జనార్దన పెట్టురమ్మా. నేను వంగను నాన్న, కాళ్ళ దగ్గర పెట్టేసాను కృష్ణుడికి. రేపు పొద్దున్న తీద్దాం, ఎలుకలు పాడు చేస్తాయో ఏం పాడు చేస్తాయో వాళ్ళ ఇష్టం కదా. రాత్రికి తీద్దాంలే పడుకుంటూ, ఇప్పుడే ఎందుకు చేయడం ఆయన్ని కదా. వదిన జాగ్రత్త దీపాలు. అమ్మ అక్షంతలు పట్టుకో, మంత్రహీనం క్రియాహీనం చెప్పు. ఆ తప్పులు ఏమన్నా ఉంటే క్షమించి అవి మీ ఆయన చేత అత్త చేత వేయించుకో. నువ్వు కూడా అక్షంతలు వదిలిపెట్టి వేయించుకో మా అందరి చేత.
దాంట్లో వదిలేసేయాలి అక్షంతలతో సహా.
వేసేసేయండి.
అంటే పూజ అయిపోయిందని అర్థం. అది అదే ఓవర్ కాన్ఫిడెన్స్ అంతే.
అనుకోవద్దు మనం, మన పూజలో తప్పు, విడి తప్పులు కాదే పిచ్చిదాన. ఎంత సిద్ధాంతి వేదాంతి అయినా మనం చేస్తాం తప్పు, ముందర వెనక వెనక ముందర అది. అమ్మ అమ్మ అత్తయ్యకి తాంబూలం.
అయ్యో కనపట్లే.
Let me use my phone.
ఐదు అవి కూడా దా దా.
దా, కమ్ here.
ముక్కులు ఇట్లా నువ్వు ఇట్లా బుజ్జమ్మా, బుజ్జమ్మా నువ్వు ఇట్లా.
నువ్వు కూడా రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్
నాని మీరు కూడా ఒక్కసారి, నాని ఒక్కసారి డౌన్
పసుపు కుంకుమ వేసుకో పాప, పసుపు కుంకుమ వేసుకో.
వేస్తా
జస్ట్ హ్యాండ్ ఇవ్వండి చాలు.
అంతే.
అత్తయ్య ఉసిరి వెలిగిస్తాను, లేకపోతే మీ ఐదు మీకు ఉన్నాయి కదా.
నేను కూడా పట్టుకో, నాలుగు కూడా ఒకసారి.
ఉసిరి వెలిగించండి వదిన, మీ ఐదు మీకు మళ్ళీ తీసేసేద్దాం మనం అవి. ఒక ఐదు మీరు వెలిగించుకోండి.
Do this one. Oh, it's just a bomb.
చెప్పులు తీసిరా. It is Joja.
Let me show my phone.
అసలు చెప్పులు తీసిరా నాన్న.
బాగానే వచ్చాను.
అయితే నిలబడాలా లేదా అట్లా?
నిలబెట్టాలి, ఒత్తాలి వాటిని.
దానికి కింద ఆస్తనం ఇదిగా ఉండాలి.
అది ఇటు నాన్న, అవి ఇటు మన ప్రేమ మెల్లగా. రండి నరసింహం గారు.